ఊరు పట్టణంలోని బుద్ధి పద్మావతి కళ్యాణ మండపం సమీపంలో మున్నూరు వారి వీధిలో బడుగు ఇంట్లో నివాసం ఉంటున్న కొడవలూరు మండలం యాలపాలెంకు చెందిన వైనా రాజగోపాల్ అనే వ్యక్తి కుటుంబ కలహాలతో భార్య అలిగి పుట్టింటికి వెళ్లడంతో మనస్తాపానికి గురై గత 3 రోజుల క్రితం ఇంటిలోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు గుట్టు చప్పుడు కాకుండా మృతదేహాన్ని కిందికి దించి అంత్యక్రియలకు సిద్ధం చేస్తున్న నేపథ్యంలో స్థానికుల సమాచారం మేరకు కోవూరు ఎస్ఐ 2 కదార్ భాష, ట్రైనీ ఎస్ఐ సురేఖ సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించి భార్యని, కుమారుని స్థానికుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టంకి తరలించారు.
అది మీ భర్త పేరు ఏం పేరు? అది అడ్రస్ రాసుకుంటాం అంతే, ఇల్లు అంతే. ఇంకేం లేదు. ఇక్కడ మనం చెప్పారు కదా, మీకేం ఇబ్బంది లేదు కదా.
అది ఉన్నారు.
వదిలే, భర్త పెట్టు.
ఇన్స్పెక్షన్ చేసుకుంటారు కదా. ముందు కంప్లైంట్ పేరు రాసుకున్నాను, తర్వాత డిసీజ్ పేరు రాసుకున్నాను.
మేడం, ఇది డిఎం కార్డ్ నెంబర్ ఇది.